దివ్వెల మాధురి, నువ్వేమైనా పెద్ద తోపు అనుకుంటున్నావా? నాకు అర్థం కావట్లేదు. అందరినీ ఏ ఓయ్ రా అని అంటున్నావు. మరి నువ్వు ఇంటి దగ్గర కూడా అలాగే చేస్తావా? నాకు అర్థం కాదు. హౌస్లో నువ్వేమైనా బాస్వా? బిగ్ బాస్ కంటే ఎక్కువ? అసలు బిగ్ బాస్ అనే పేరు మానేసి బాండింగ్ బాస్ అని పెడితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అందరూ వచ్చిన వాళ్ళందరూ బాండింగ్లు కోరుకోవటమే. అమ్మ సపోర్టు, నాన్న సపోర్టు, ఎవరి సపోర్టు కావాల్సింది అక్కడ. ప్రతి ఒక్కరు బాండింగ్స్ కోసం పెడుతున్నారు, కప్పు కోసం బాధపడలేదు. అందరూ బాండింగ్ బాండింగ్, నాకు వీళ్ళతో బాండింగ్ కావాలి, వాళ్ళతో బాండింగ్ కావాలి, ఎవరొకరు ఆసరా కావాలని ఇలా కొట్టుకు చచ్చిపోతున్నారు. Bigg Boss season 9 bonding Bigg Boss అని పెట్టేస్తే, లేదా బాండింగ్ బిగ్ బాస్ అని పెట్టేస్తే వదిలిపోద్ది. దివ్వెల మాధురి హౌస్లో అంత భయంకరంగా మాట్లాడింది, చాలా దారుణంగా రీతుని తిట్టింది, సాయిని తిట్టింది, ఎవరిని పడితే ఆమె నోరేసుకుని పడిపోతుంది. కామనర్స్ ఏదన్నా చిన్న తప్పు చేస్తే మామూలుగా ఉండదు అసలు విషయం. మరి ఇప్పుడు ఈ విధమైన బిహేవియర్ చేసిన మాధురిని హౌస్లో ఎందుకు ఉంచుతున్నారు? నెక్స్ట్ వీక్ నామినేషన్ వస్తే ఖచ్చితంగా మాధురి బయటకు పంపించాలి. అప్పుడు కనుక హౌస్ బాగుపడుతుందని నా ఉద్దేశం. మరి మీ అభిప్రాయం ఏంటి? ప్లీజ్ కామెంట్ చేయండి.